Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు మనము బెండకాయతో ఒక సింపుల్ అండ్ బెస్ట్ recipe అండి, టేస్టీ టేస్టీగా వీడియో అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను శనగపప్పు, అలాగే వేరుశనగపప్పు, కొద్దిగా మెంతులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు అయితే వేసుకొని ఫైన్గా వేయించుకోవాలండి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఇందులోకే ఒక 6-7 ఎండుమిర్చి వేసుకోవాలి. మీకు దగ్గర ఎండుమిర్చి లేకుంటే మీరు కారం అయినా యూస్ చేసుకోవచ్చు, బట్ అది మనం పౌడర్ చేసుకునేటప్పుడు యాడ్ చేసుకుంటాము. ఇందులోకి ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. బెండకాయలను అయితే తీసుకొని మనము చివర్లు కట్ చేసేసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా మీరు స్లైసెస్ అయితే కట్ చేసుకోవాలండి. మనము స్టఫ్డ్ కోసం అన్నమాట అది. దీనిలోకి కొద్దిగా సాల్ట్, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి పౌడర్ని. ఈ పౌడర్ని మనము కట్ చేసుకున్న బెండకాయలలోకి స్టఫ్ చేయాలండి. వీలైనంత బాగా లోపలికి స్టఫ్ చేసేసుకోవాలి. ఇది ఎంత టేస్టీగా ఉంటుంది అంటే ఒక్కసారి తిన్నారంటే ఈవెన్ వన్ పర్సన్ ఒక హాఫ్ కిలో దాకా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టైప్ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా చాలా బెస్ట్ అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. మనం అన్నిటికైతే స్టఫ్ చేసేసుకున్నాం కదా. ఒక కడాయి తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ తీసుకొని కరివేపాకు పోపు వేసుకొని కొద్దిగా ఇంగువ యాడ్ చేసేసుకోవాలి. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇంగువ మనకి ఒక మంచి అరోమాతో పాటు మంచి టేస్ట్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు మనము స్టఫ్ చేసుకున్నటువంటి బెండకాయలను అయితే వేసేసుకోవాలండి. ఈ వేసి ఈ ప్రాసెస్ అంతా మీరు చిన్న మంట మీదనే చేసేసుకోవాలి. ఎందుకంటే బెండకాయ కొద్దిగా తొందరగా మగ్గిపోతుంది కదా. సో చిన్న మంట మీద అయితే మనం లోపలికి స్టఫ్ చేసినటువంటి పౌడర్తో సహా బాగా పట్టుకుంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మనం ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదండి పౌడర్ని. ఆ పౌడర్లోకి ఇందులోకి పైన మనకి బెండకాయలోకి అక్కడక్కడ చప్పగా లేకుండా కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటాము. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని మనము ఈ విధంగా కలుపుతూ వేయించుకున్నామంటే వితిన్ 2-3 మినిట్స్లోనే మనకు రెడీ అయిపోతుందండి. ఇంకా మనము కొద్దిగా పౌడర్ యాడ్ చేసుకొని దింపేసుకోవడమే అనమాట. మనకు ఆల్రెడీ రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకొని ఇది రైస్లోకైనా సరే ఒట్టిగా అయినా సరే తినడానికి చాలా రుచికరంగా ఉంటాయి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.